ఉత్తేజకరమైన వార్త. టాటా మెయిన్ హాస్పిటల్, జంషెడ్పూర్లో జరిగిన నలభై మూడవ All India Steel Medical Officers Conference రెండు వేల ఇరవై నాలుగులో లాంగ్ పేపర్ సెషన్లో doctor G Sujatha, chief specialist, ప్రసూతి మరియు గైనకాలజీ, విఎస్జిహెచ్ రెండవ బహుమతిని సాధించడం visakha ఉక్కుకి గర్వకారణం. విఎస్జిహెచ్ ప్రధానాధికారి డాక్టర్ ప్రకాష్ కుదూర్ ప్రతినిధి బృందానికి నాయకత్వం వహిస్తూ ఇతర స్టీల్ ప్లాంట్ల హెచ్ఓడీలతో నిమగ్నమయ్యారు. సదస్సులో వివిధ అంశాలపై వారి చర్చలు భవిష్యత్తులో జరిగే వైద్య సదస్సులకు నిస్సందేహంగా దోహదపడతాయి. మన విఎస్జిహెచ్ వైద్యులు కేవలం ప్రెజెంటేషన్ల వద్ద ఆగలేదు. వారు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ప్రీకాన్ఫరెన్స్ వర్క్షాప్లలో చురుకుగా పాల్గొన్నారు, నైపుణ్యాలను పొందారు మరియు వారి సంబంధిత ప్రత్యేకతలలో తాజా ట్రెండ్లను ఎప్పటికప్పుడు తెలుసుకున్నారు.
Don't forget to like, subscribe and share the videos.